తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
అందరికీ నమస్కారం. జూన్ 6 పంచగ్రహ కూటమి తర్వాత నుంచి కన్యా రాశి వారి జీవితంలో ఒక అద్భుతం జరగబోతోంది. వీరు నక్కతోక తొక్కినట్లే వీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. వీరు జీవితంలో అత్యంత ధనవంతులు అవుతారు అనడంలో సందేహమే లేదు. మరి ఈరోజు మన వీడియోలో కన్యా రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని కీలక పరిణామాలు జరగబోతున్నాయి. మరి వాటి విశేషాలు తెలుసుకుందాం. ముఖ్యంగా పంచగ్రహ కూటమి తర్వాత నుంచి కన్యారాశి వారి జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు వస్తున్నాయి అనే విషయాలు ఈ రోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక కన్యా రాశి రాశి చక్రంలో 6వ రాశి. అయితే ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, అదేవిధంగా హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాల కింద జన్మించిన వ్యక్తులు ఈ కన్యా రాశి పరిధిలోనికి వస్తారు. అయితే ఈ రాశి వారి అధిపతి బుధగ్రహం. ఈ బుధగ్రహ ప్రభావం అనేది కన్యా రాశి వారి మీద అత్యధికంగా ఉంటుంది. ఈ క్రమంలో కన్యా రాశి వారికి జూన్ 6వ తేదీన ఏర్పడుతున్నటువంటి పంచగ్రహ కూటమి తర్వాత నుంచి కుజుడు మీ రాశి నుంచి తన 7వ ఇల్లైన మీనరాశి నుంచి 8వ ఇల్లైన మేషరాశిలోనికి ప్రవేశించడం జరుగుతుంది. అదేవిధంగా శుక్రగ్రహం 12వ తేదీ వరకు కూడా 9వ ఇల్లైన వృషభ రాశిలో సంచరించి ఆ తర్వాత తన 10వ ఇల్లైన మిథున రాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇక బుధుడు మీ రాశికి 9వ ఇల్లైన వృషభ రాశి నుంచి 10వ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. మిథున రాశిలో 29వ తేదీ వరకు కూడా సంచరించి ఆ తరువాత 11వ ఇల్లైన కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. అదేవిధంగా సూర్యుడు తన 9వ ఇల్లైన వృషభ రాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత తన సంచారాన్ని 10వ ఇల్లైన మిథున రాశిలోకి కొనసాగిస్తాడు. ఇక గురువు ఈ పంచగ్రహ కూటమి తర్వాత నుంచి తన 9వ ఇల్లైనటువంటి వృషభ రాశిలోకి కొనసాగిస్తాడు. శని 6వ ఇల్లైన కుంభరాశిలో, అదేవిధంగా రాహువు 7వ ఇల్లైన మీనరాశిలో, అలాగే కేతువు 1వ ఇల్లైన కన్యా రాశిలో తన సంచారాన్ని అనేది కొనసాగించడం జరుగుతుంది. కాబట్టి ఈ జూన్ 6వ తేదీన ఏర్పడుతున్నటువంటి పంచగ్రహ కూటమి తర్వాత నుంచి ఈ కన్యా రాశి వారి జీవితంలో అన్ని మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా, వ్యక్తిగతంగా మీకు చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. అది ఎంత మంచి సమయం అంటే మీకు ఇప్పటి వరకు కలిసి రాని పని విషయంలో కూడా మీ అదృష్టాన్ని పరీక్షించుకునేటటువంటి అద్భుతమైన సమయం.
అలాగే ఆర్థికంగా ఇది మీరు నిలదొక్కునేటటువంటి సమయంగా కనిపిస్తుంది. అలాగే కెరియర్లో మీరు సెటిల్ అయ్యేందుకు ఇది చాలా మంచి సమయంగా మీరు పరిగణించుకోవచ్చు. అదేవిధంగా మీ కెరియర్లో మీ యొక్క మంచి సమయంతో మీ కెరియర్ని సెటిల్ చేసుకునేటటువంటి అద్భుతమైనటువంటి పనులు ఈ సమయంలో జరుగుతాయి. మీరు ఉద్యోగం కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నట్లయితే ఈ సమయంలో మీకు ఆ ఉద్యోగం అనేది మీ అదృష్టం కారణంగా దక్కి తీరుతుంది. ఇక మీ పనిని కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. అలాగే మీ పై అధికారుల నుంచి మీకు మంచి మద్దతు, ప్రశంసలు లభిస్తాయి. విదేశాలలో అవకాశం, మెరుగైన మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో మీరు ఆశించినటువంటి ఫలితాలు దక్కుతాయి. మీ కారణంగా మీ తల్లిదండ్రులు ఎంతో మంచి సమయాన్ని పొందుకుంటారు. ముఖ్యంగా వారికి పేరు ప్రతిష్టలని తీసుకొస్తారు. అలాగే ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఇది మీకు కాస్త సగటు సమయంగా ఉంది. అయినా కూడా మీరేం భయపడక్కర్లేదు. ఎందుకంటే ఈ సమయంలో మీ కుటుంబ సభ్యుల సంబంధించినటువంటి వారి మద్దతు మీకు ఆర్థికంగా ఉంటుంది కాబట్టి మీరు అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక కుటుంబ సభ్యుల కోసం ఇంకా ఇంటి కోసం కొన్ని వస్తువులను కొనుగోలు చేయడానికి మాత్రం డబ్బుని ఖర్చు పెడతారు. ఇక ఈ డబ్బు ఖర్చు పెట్టడం అనేది కంట్రోల్నెస్ అనేది మీ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి ఏ వస్తువు ఎంత మేరకు ఉపయోగం అనే విషయాన్ని గుర్తుపెట్టుకుని ఆ విధంగా ముందుకు వెళ్తే ఖచ్చితంగా మీకు కలిసి వస్తుంది. ఇక వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేసేటటువంటి అద్భుతమైన అవకాశం కనిపిస్తుంది. అనవసరమైన వస్తువులను కొనుగోలు చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. మిగతాదంతా కూడా ఇక దానికే అదే ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది. దీంతో పాటుగా కుజుడు గోచారం అనుకూలంగా లేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అదే మనం చెప్పుకున్నట్లుగా ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక కుటుంబ పరంగా ఇది మీకు చాలా మంచి సమయం. మీరు మీ కుటుంబ సభ్యులు, జీవిత భాగస్వామితో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. మీరు వారి కోసం కొంత డబ్బు కూడా ఖర్చు చేస్తారు. అలాగే స్నేహితులు, సోదరుల నుంచి ఊహించని బహుమతులు పొందుకునేటటువంటి అద్భుతమైన అవకాశం కనిపిస్తుంది. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక క్షేత్ర సందర్శన చేయడం గానీ లేదంటే దూర ప్రయాణాలు గానీ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో ముఖ్యంగా పంచగ్రహ కూటమి తర్వాత నుంచి మీకు అంతా మంచి సమయమనే చెప్పాలి. అయితే ఈ సమయంలో చర్మం, కంటికి సంబంధించినటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు చిన్న చిన్నవి ఉండొచ్చు. ఎందుకంటే 7వ 8వ ఇంట్లో మీ కుజుడు గోచారం కారణంగా రక్తం, ఎముకలకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ సమయంలో ప్రయాణాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటే మంచిది. కుజుడు ఆవేశాన్ని పెంచేటటువంటి గ్రహం కాబట్టి మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం అనవసరమైన ఆవేశానికి లోనవ్వకుండా ఉంటే మంచిది. ఇక ఆ తర్వాత మీరు చేయవలసిన పని ఏంటంటే మీరు అనుకునేటటువంటి పని ఏదైతే ఉందో దాని పట్ల పట్టుదల, నిబద్ధతతో, నిజాయితీతో, అలాగే అంకిత భావంతో ఉండండి. మీకు మిగతావన్నీ కూడా దానంతట అదే ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక వ్యాపారవేత్తలకు చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి ఈ పంచగ్రహ కూటమి తర్వాత నుంచి తమ వ్యాపారంలో మంచి అభివృద్ధిని కలిగి ఉంటారు. అయితే ఆర్థికంగా మాత్రం కొంచెం సాధారణ సమయంగా ఉంటుంది కాబట్టి పెట్టుబడులు, వ్యాపార విస్తరణకి మాత్రం ఇది మంచి సమయం కాదు. కొంచెం వెయిట్ చేయండి, సరిపోతుంది. అలాగే ఏదైనా వ్యాపారానికి సంబంధించినటువంటి ఏదైనా కీలకమైన నిర్ణయం ఉంటే దానిని ఖచ్చితంగా మీ తల్లిదండ్రులతో కానీ లేదా మీ పిల్లలతో కానీ లేదంటే మీ తోబుట్టువులతో కానీ ఈ విధంగా మీరు ఆ విషయం గురించి చర్చించి 1కి 10 సార్లు ఆలోచించి మీ నిర్ణయం మాత్రమే తీసుకోండి. కానీ మీ చుట్టుపక్కల ఉన్నవారు అంటే మీ సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వారి నుంచి మీరు సలహాలు సూచనలు తీసుకోవచ్చు. ఇక భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకునేవారు మాత్రం ఇంకొంత సమయం వరకు వెయిట్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఈ పంచగ్రహ కూటమి తర్వాత నుంచి మీరు చేయాలనుకున్నటువంటి వ్యాపార ఒప్పందాలు కానీ లేదా వ్యాపార ఆర్థిక లావాదేవీలు కానీ ఎక్కువగా వాయిదా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనివల్ల మీకు వ్యాపారం చేయాలన్న ఆసక్తి కూడా తగ్గిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ వ్యాపార భాగస్వామి సరైన సహకారం అందించకపోవడం వల్ల ఈ సమస్య అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వారిని కూడా కొంచెం దూరంగా పెట్టి ఈ వాయిదా అయితే వేయండి. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే ఇది చాలా మంచి సమయం. ముఖ్యంగా కన్యారాశిలో జన్మించినటువంటి విద్యార్థులకు ఈ పంచగ్రహ కూటమి తర్వాత నుంచి నూతన అవకాశాలు లభిస్తాయి. అలాగే మీరు చేసేటటువంటి అధ్యయనాలలో ఆసక్తి పెరుగుతుంది. పరీక్షల్లో ఆశించిన ఫలితాలను పొందడానికి కూడా మీరు చాలా కష్టపడాలి. అయితే ఈ సమయం అంతా బుధుని గోచారం అనుకూలంగా ఉన్నప్పటికీ 8వ ఇంట్లో కుజుని సంచారం అనేది సరిగ్గా లేదు కాబట్టి పరీక్షల్లో తొందరపాటు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు ఓపికగా ప్రశాంతంగా పరీక్షలు రాయడం మంచిది. కాగా కన్యారాశి వారి గ్రహాధిపతి బుధుడు కాబట్టి బుధగ్రహానికి మీరు బుధవారం పూట కొన్ని పరిహారాలు చేస్తే చాలా మంచిది. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.